మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, జగన్మోహన్ రెడ్డి ఎలానో అసెంబ్లీలకి వెళ్లకుండా తప్పించుకుంటున్నారు. అయితే ఆయనతో పాటు పది మందిని కూడా వెళ్ళనివ్వకుండా చేశారు. కానీ అందులో కొంతమంది ఆలోచన మార్చుకున్నట్టు, వాళ్ళు తిరిగి అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఏంటిది, వాస్తవమేనా?
అంటే అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయించుకుంటే వాళ్ళు వైసీపీ పార్టీలో ఉంటే అసెంబ్లీకి వెళ్ళలేరు. జగన్మోహన్ రెడ్డిని మాట దాటి అసెంబ్లీకి వెళితే అతను పార్టీ నుంచి అయినా సస్పెండ్ చేసేయచ్చు, లేకపోతే అది జగన్మోహన్ రెడ్డికి అవమానంగా కూడా జగన్మోహన్ రెడ్డి భావించవచ్చు.
ఓకే.
దానికోసం కొంతమంది ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చూస్తే ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, మిగతా వాళ్ళని వెళ్ళనివ్వడు, అక్కడి వరకేమో ఆయన ఏమో బాగుంటాడు. కానీ నియోజకవర్గాల్లో ఈ ఎమ్మెల్యే ప్రజలకు సమాధానం చెప్పాలి కదా. అక్కడ స్థానికంగా ఉండే నాయకులు విమర్శిస్తారు కదా. ఎవరైతే ఎమ్మెల్యేగా వైసీపీ ఎమ్మెల్యేలుగా గెలుపొందారో ఆయా నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన క్యాడర్ ఉంటుంది కదా, నాయకులు ఆ పార్టీలు విమర్శిస్తాయి కదా. నిన్ను ఈ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు నిన్ను గెలిపించి చేస్తే నువ్వు అసెంబ్లీకి డుమ్మా కొట్టి ఇట్లా తిరుగుతుంటే ఎట్లా అని విమర్శిస్తే దానికి సమాధానం చెప్పలేడు. అక్కడ ప్రజలకు కూడా సమాధానం చెప్పాలా ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే. అందుకు దీంట్లో ఈ పదకొండు మందిలో, ఈ పది మందిలో జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే ఈ పది మందిలో ఒక ఐదు మంది ఎమ్మెల్యేలు మేమంటూ నియోజకవర్గంలో ప్రజలకు ఏదో ఒకటి చెయ్యాలి, ఇట్లా అటెండ్ కాకుండా వెళితే గనక మాకు ప్రజల్లో చులకనవుతాము అనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారంటే, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ పార్టీలలో, అంటే కూటమి పార్టీలో ఏదో ఒక పార్టీలోకి చేరేందుకు ఆల్రెడీ మంతనాలు మొదలుపెట్టారు.
ఓకే.
వీళ్ళు ఆ ఈక్వేషన్స్ ప్రకారము టీడీపీలోనా జనసేనలోనా బీజేపీలోనా ఎక్కడ ప్లేస్ వస్తే అక్కడ ఆ పార్టీలో చేరిపోయేసి వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే అసెంబ్లీ ఎమ్మె ఎమ్మెల్యే అయినా, అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా కూడా తన నియోజకవర్గానికి ఏం కావాలో అడిగి చేయించుకోవచ్చు మంత్రుల ద్వారా. వైసీపీ ఎమ్మెల్యే అయినా పార్టీ మారి ఇక్కడ చేరినా కూడా నా నియోజకవర్గానికి ఇది అని చెప్పేసి అడిగి పనులు చేయించుకునే అవకాశం ఉంది. అది ఇక్కడ ఎమ్మెల్యేలు పక్క చూపులు చూస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్న పది మంది పదకొండు మందిలో ఆ నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు పోయారనుకోండి, వైసీపీ పార్టీ పరిస్థితి మరీ ఎంత దారుణంగా తయారవుతుంది.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఆలోచించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే. లేదు అంటే కనుక ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఏదో ఒక పార్టీలో, లేదా పార్టీ మారకపోయినా నీకు రెబలై, జగన్మోహన్ రెడ్డికి రెబలై ఎవరైనా ధైర్యంగా వచ్చి అసెంబ్లీలో కూర్చుంటాడో వైసీపీ ఎమ్మెల్యే, అతను హీరో అయిపోతాడు ప్రజల్లో, ప్రజల్లో హీరో అయిపోతారు.
ఎస్.
నీకు ప్రజలు ముఖ్యమా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమా? ప్రజలు ముఖ్యమైన వాడు అసెంబ్లీకి వస్తాడు.
ప్రజలే ముఖ్యం.
అసెంబ్లీలో తనకు నియోజకవర్గానికి కావాల్సింది, తన నియోజకవర్గ ప్రజలకేం కావాలనో పోరాడి సాధించుకుంటాడు, అడిగి సాధించుకుంటాడు. అది లెక్క. అదే కనుక ఎవరైనా ఒక ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఏ పార్టీలో చేరకపోయినా నేరుగా అసెంబ్లీకి అటెండ్ అయ్యారనుకోండి, పరువు పోలా, జగన్మోహన్ రెడ్డి గారు పరువు పోతుంది కదా.
సార్ అంటే ఆ.
ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే, ప్రజల జగన,
ఉమ్, ఉమ్,
మాకు ప్రజలు ఓట్లేసి గెలిపించారు,
ఉమ్,
నేను అసెంబ్లీకి వెళ్లకుండా ఎక్కడో బయట తిరుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి కావాలా ప్రజలు కావాలనే ఆలోచనలు పడ్డారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు కూడా ఆచితూచి కూటమి పార్టీలు కూడా వాళ్ళు వీలైతే పార్టీలు చేర్చుకుంటాయి, లేదు అంటే కనుక వాళ్ళకి ఏం చేస్తాయంటే మీరు వైసీపీలోనే ఉండండి, మీరు మీరు అసెంబ్లీకి అటెండ్ అయ్యి మీకేం కావాలో చెప్తే మీ నియోజకవర్గాలకు మీకు ఏమైనా, మాకు అన్ని నియోజకవర్గాలు ఒకటే, ప్రభుత్వం ఏదైనా కూడా అన్ని నియోజకవర్గాలు ఒకటే, మీరు పార్టిసిపేట్ చేస్తే మీకేం కావాలో మీ ద్వారా సర్వీస్ చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కూటమి ప్రభుత్వం అయినా మీరు వైసీపీ ఎమ్మెల్యే ఆ నియోజకవర్గానికి మీ ద్వారా మీ ద్వారా మీ ప్రజలకు ఏం కావాలనో అవి మేము చేయించుకోండి, మమ్మల్ని అడగండి, మేము చేసి పెడతామని కూడా ఈ కూటమి ప్రభుత్వం చెబుతా ఉంది.
ఉమ్. ఓకే సార్, అంటే ఇప్పుడు అంటే ఆలోచన విధానం మారుతుంది అన్నది అయితే క్లియర్ కట్ గా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ మనకు తెలిసిందే, తల్లినే చెల్లినే వదలలేదు. మరి ఆయనకు ఎదురు తిరిగితే ఎమ్మెల్యేలు ఎదురు తిరిగి ఈయన మాట కాదని అసెంబ్లీలో అడుగు పెడితే గనక జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఎలా ఉంటుందంటారు?
రియాక్షన్ అంటే ఇక్కడ మనం ఒక రాజ్యాంగ వ్యవస్థలో వీళ్ళంతా ఎమ్మెల్యేలు ఒక రాజకీయ పార్టీగా ఉంది, రియాక్షన్ ఏం ఉండదు,
ఉమ్,
అవమానం జరుగుతుంది అంతే.
ఉమ్,
ప్రజల్లో తను అవమానించబడతాడు.
ఉమ్,
మీరు పార్టీ అధ్యక్షుడిగా మీరు పార్టీకి అసెంబ్లీకి రాకుండా మీరు ఎక్కడో కూర్చుంటే మీ ఎమ్మెల్యే మనసు ఉండక నాకు నా ప్రజలే ముఖ్యము, నా నియోజకవర్గమే ముఖ్యము అని చెప్పి అసెంబ్లీకి అటెండ్ అయ్యాడు అనుకోండి,
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారి పరువు పోయినట్లే కదా. ఇంక జగన్మోహన్ రెడ్డిలో రియాక్షన్స్ ఏముండవు, మొత్తం పరువు పోయినట్లే. ఆ వచ్చిన ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో అతను హీరో అయినట్లే.
ఓకే, సో ఎదిరిస్తే హీరో.
ఈ అసెంబ్లీ జరిగే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కాదని తమ నియోజకవర్గ ప్రజల కోసం ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరవుతారో వాళ్ళంతా ప్రజల దృష్టిలో రాష్ట్రంలో హీరోలు అవుతారు.
సార్, అంటే ఒకవేళ ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ఒకవేళ కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళాలి అని చెప్పేసి యోచిస్తే తీసుకోవడానికి ఇక్కడ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటారా?
ఎవరైనా కూటమి ప్రభుత్వంలో పార్టీలు వాళ్ళు కూడా గతంలో చెప్పింది ఏంటంటే, మంచి క్రమశిక్షణ కలిగిన వాళ్ళు, మంచి ట్రాక్ రికార్డు ఉన్నవాళ్ళు, ప్రజలకు ఏదో సేవ చేయాలనే తపన ఉన్నవాళ్ళు ఎవరన్నా ఎవరొచ్చినా కూడా మేము తీసుకుంటాము అనేసి కూడా వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళల్లో ఇప్పుడు బాలినేని గారు ఉన్నారు, ఆయన కూడా జనసేనలో చేరారు పార్టీలో. ఇంకొంతమంది వైసీపీ నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది ఆల్రెడీ జాయిన్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళు ట్రాక్ రికార్డుని బట్టి ఐదు మందిలో వాళ్ళకు ప్రజల్లో ఉన్న మంచి పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, ఆ పేరు కానివ్వండి, వాటిని చూసుకొని వీళ్ళు ఈ పార్టీలో చేర్చు కూటమి పార్టీలో ఏదో ఒక పార్టీలో చేర్చుకునే అవకాశం ఉంటుంది. ఆయా పార్టీల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
ఓ
కాకపోతే రెండు ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే
ఇట్లా పార్టీలో చేరే అసెంబ్లీకి వెళ్ళొచ్చు, తమకు కావలసిన పనులు వాళ్ళు చేయించుకోవచ్చు వాళ్ళ నియోజకవర్గాలకి.
ఓకే
లేదా వైసీపీలో ఉండి వేరుగా ఉంటూ వైసీపీకి ఈ పార్టీకి రాజీనామా ఎమ్మెల్యేగా వైసీపీలోనే ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయినా అటెండ్ కాకపోయినా వాళ్ళు మాత్రం అసెంబ్లీకి అటెండ్ అయ్యి ప్రభుత్వం నుంచి తమ నియోజకవర్గాలకు ఏమేం కావాలో ఆ పనులు చేయించుకుంటారు, హీరోలు అవుతారు.
మీరన్నట్టు ఐదుగురు ఎమ్మెల్యేలు గనక జగన్ దగ్గర నుండి విభేదిస్తే జగన్ పరువు పోతుంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
అవును,
సరే, మరి నిజంగా ఇప్పుడు ప్రస్తుతం జగన్ గనక ఉన్న పరువు కాస్త పోగొట్టుకున్నాడు అంటే నెక్స్ట్ జగన్ రాజకీయ భవిష్యత్తు అసలు ఉంటదా ఉండదా?
ఇక్కడ రాజకీయ భవిష్యత్ అంటే ఇప్పటికే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి అటెండ్ కాకుండా ప్రారంభం రోజున ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అప్పటితోనే సగం పరుగు పోయింది రాష్ట్రంలో. ఇప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు ఎవరైనా అటెండ్ అయ్యారనుకోండి తనను కాదని, ఆ ఉన్న పరువు కూడా పోతుంది. అవమానమే కదా అది.
అవును.
మనం చేసుకున్న మనం తీసుకున్న నిర్ణయాలే మనల్ని అధం పాతాళానికి తొక్కేస్తాయి.
ఓకే.
మీరు అన్నది ఇలాగైతే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్లో జగన్ రాగలడా అనేసి అంటున్నారు.
అవును.
మామూలుగా ఎలక్షన్స్ అనేది ఎవరైనా పోటీ చేయొచ్చు, డెసిషన్ మాత్రం ప్రజలది. ఈ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాల వల్ల వైసీపీలోనే ఇంతమంది పార్టీలు మారిపోతున్నారంటే రేపు ఇప్పుడు లీడర్లు వెళ్ళారు, రేపు కార్యకర్తలు వెళ్ళిపోతారు. ఎన్నికల్లో పోటీ చేయొచ్చు, కానీ గెలుస్తాడా లేదా అనేది అది ప్రజలు నిర్ణయిస్తారు. మన యాటిట్యూడు, మన నడవడిక, మన నిర్ణయాల మీద జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రేపు తను రాజకీయాల్లో అతని భవిష్యత్తు ఉంటుందా, ఇంతటితో రాజకీయాల నుంచి విరమణ ఉంటుందా అని.
Okay okay right, thank you so much sir.
Thank you.